Janasena spokesperson Aruna గారు, నమస్తే అండి.
నమస్తే అండి. మీకు ప్యానెల్లో ఉన్న పెద్దలకి, వీక్షకులకు నమస్కారం.
అంటే ఇప్పుడు perni nani గారు ఇప్పుడు ఆయన డబ్బులు ఇస్తాను అంటాం ఏం తప్పు అని అంటూ ఉన్నారు చిన్నపరెడ్డి గారు. అంటే ఇప్పుడు ఎలా ఉంది అంటే ఇప్పుడు ఎలకలు కొరికాయి అని అంటున్నారు, వే బ్రిడ్జ్ లోపం అంటున్నారు. అంటే దీని మూలంగా ఎంతవరకు అంటే డిఫరెన్స్ రావచ్చండి? అంటే 7,000 బస్తాల బియ్యం డిఫరెన్స్ వచ్చే అవకాశం కనిపిస్తోందా?
మేడం, నాకు ఒక సందేహం ఉందండి. ఇప్పుడు ఒక గోడౌన్‌కు సంబంధించి గోడౌన్ ఓనర్‌కి ఏమి సంబంధం లేకుండా గోడౌన్‌లో ఒక తప్పిదం జరిగితే సహజంగా, అంటే ఇది రేషన్ విషయము, perni nani విషయం, పొలిటికల్ విషయం అసలు కంప్లీట్‌గా తీసి పక్కన పెట్టేసి మనం జనరల్‌గా ఆలోచించుకుందాం. నాకే ఒక గోడౌన్ ఉంది. నాకు సంబంధం లేదు. అక్కడ నేను ఒకరికి లీజ్‌కి ఇచ్చేసాను. నాకు సంబంధం లేదు. అందులో ఒక ఐటెమ్ పెట్టుకుంటే ఐటెమ్ పోయింది. నేను వెంటనే ఎవరిని ఆశ్రయిస్తానండి? పోలీస్ డిపార్ట్మెంట్‌ని ఆశ్రయిస్తా. నాకు తెలియకుండా నా గోడౌన్‌లో కొన్ని వస్తువులు మిస్ అయ్యాయి. దయచేసి ఎంక్వైరీ చేసి దోషులు ఎవరో తేల్చండి అని చెప్పేసి నేను వెంటనే పోలీస్ డిపార్ట్మెంట్‌ని ఆశ్రయిస్తా, లేదా ప్రభుత్వాన్ని ఆశ్రయిస్తా. కానీ ఇక్కడ perni nani గారు దీనికి కంప్లీట్‌గా విరుద్ధంగా నా గోడౌన్‌లో పోయిన దానికి నాకు సంబంధం లేదు, అయినా నేను డబ్బులు కడతాను అంటున్నాడు. అంటే అది మరి ఏ విధంగా లాజిక్ చిన్నపరెడ్డి గారికి అర్థమైనట్లుగా మాకు అర్థం కావాలి. మా బుర్రలకు ఆ టైప్ ఆఫ్ లాజిక్ అర్థం చేసుకున్నటువంటి తెలివితేటలు లేకపోవచ్చు ఫస్ట్ విషయము.
చిన్నపరెడ్డి కట్టల డబ్బులు ప్రభుత్వానికి జేసీ గారి దగ్గరికి, ఆ కన్సర్న్ అధికారి దగ్గరికి వెళ్ళే డబ్బులు కట్టింది.
మీరు మాట్లాడినంతసేపు నేను మాట్లాడలేదండి. దాని అర్థం నేను డిస్టర్బ్ చేయకూడదు, మీరు చెప్పేది జనాలు వినాలి అని.
నా పేరు చెప్పారు కదా మీరు, చిన్నపరెడ్డి గారే చెప్పాలన్నారు కాబట్టి స్పందించా.
నా టైం నాకు ఇవ్వండి, నా టైం నాకు ఇవ్వండి, తర్వాత మాట్లాడండి మీరు నోట్ చేసుకొని.
Right right right.
ఇప్పుడు ఆయన చెప్పినట్లుగా perni nani గారికి ఏ సంబంధం లేనప్పుడు perni nani గారు ఆ విషయంలో ఎందుకు ఆయన బాధ్యత వహిస్తూ ప్రభుత్వానికి సంబంధిత ట్యాక్స్ ని కట్టడానికి, సంబంధిత పెనాల్టీని కట్టడానికి సిద్ధమయ్యారన్నది ఇప్పుడు ప్రజలందరూ కూడా మీరు నేను చెప్పకపోయినా సరే అర్థం చేసుకున్న విషయం. రెండోది, ఆ విషయం బయట పడ్డప్పటి నుంచి ఆయన ఫ్యామిలీ మెంబర్స్ అబ్స్కాండ్ లో ఉన్నారు, ఎందుకున్నారు, ఎక్కడున్నారు అనేది ఈవెన్ perni nani గారు కూడా బయట పెట్టకుండా ఉన్నటువంటి సిచ్యువేషన్. ఇంకోటి, ఇందాక చిన్నపరెడ్డి గారు అన్నారు టన్ను టన్నులు ఎలుకలు తింటాయని చెప్పేసి. సార్, చైనాలో టన్ను ఎలుకల ఫార్మ్స్ ఉంటాయి సార్, వాటిలోనే టన్నులు టన్నులు బియ్యం ఒక రోజుకి బస్తాలు బస్తాలు ఎక్కడా తినరు ఫస్ట్ది. రెండోది, తాడేపల్లి ప్యాలెస్ లో ఎలుకలు పట్టడానికి 3 కోట్లు ప్రజల డబ్బులు ఖర్చు పెట్టినటువంటి ప్రభుత్వం, అప్పటి ప్రభుత్వం, మరి ప్రజలకు సంబంధించినటువంటి ధాన్యాన్ని దాచినటువంటి గోడౌన్ లో అదే ప్రజలకు సంబంధించిన డబ్బులను ఖర్చు పెట్టి ఎందుకు ఎలుకలు పట్టించలేదు సార్? మాకు అర్థం కాలేదు ఈ విషయం కూడా. ఇవన్నీ చెప్పుకోవడానికి ఈ ప్యానెల్లో మీరు తప్పించుకోవడానికి బానే ఉంటాయి కానీ ప్రెస్ మీట్ల ముందు ప్రజలు నమ్మేలాగా మాత్రం అస్సలు లేవు.
5 లక్షలు.
క్లియర్ గా అన్ని టన్నుల బియ్యం ఏ రకంగా ఎలుకలు తింటాయి, ఆ ఎలుకలు ఆ చుట్టుపక్కల ఎక్కడున్నాయి, మీకు నాకు మీ అంత నా అంత అయి ఉండాలి అన్ని టన్నుల బియ్యం తింటాయి, చిన్న చిన్న ఎలుకలుగా కాకుండా. ప్రజలు క్లియర్ గా ration mafia, రాజకీయ నాయకుల అండదండలతోటి ఎస్పెషల్లీ ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ జరిగింది అన్న విషయం వాస్తవం. అది ఇవాళ బయటపడింది, ఇది వాస్తవం. ఈ రోజు దాని నుంచి ఎలా తప్పించుకోవాలో అర్థం కాక ఇట్లాంటి మాటలన్నీ మాట్లాడుతున్నారన్న మాట కూడా వాస్తవం. ఇవాళ మా ప్రభుత్వం బయట పెట్టకపోయి ఉంటే, ఇవాళ ఇంకొక మంచి ఏం జరిగింది అంటే, గత ప్రభుత్వం చేసినటువంటి దారుణాలు ఇప్పుడు రాగానే బయట పెట్టారు కాబట్టి సంతోషం, ఇది ఇప్పుడైనా కట్టడి అవుతుంది కనీసం. ఇప్పుడు కూడా బయట పెట్టకపోయి ఉంటే మా దానిలో కూడా ఎవరో ఒకరు దీంట్లో ఇన్వాల్వ్ అయిపోయి ఈ వ్యవస్థని ఇంకా పెద్ద ఎత్తున తీసుకెళ్ళి ఉండేవాళ్ళు. అప్పుడు ప్రజలకు తీవ్రమైనటువంటి నష్టం జరిగి ఉండేది 100%. ఎందుకంటే డబ్బుకు లోకం దాసోహం అన్నట్లుగా ఇవాళ చాలా మంది ఇంకా వ్యవస్థల్లో గత వైసీపీ తాలూకు వ్యక్తులే పనిచేస్తూ ఉన్నారు కాబట్టి తప్పించుకోవడానికి ఈజీగా దారులన్నీ ఎదికి పెట్టి చూపించారు. కాబట్టి ఇవాళ ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ దారిని ఎంచుకునే ప్రమాదం అయితే లేకపోలేదు. నిజంగానే ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, అలాగే పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారికి కూడా పేదల తరపు నుంచి చేతులెత్తి నమస్కరిస్తున్నాం. ఇప్పటికైనా సరే ఈ మాఫియా మీద బయట పెట్టినందుకు. ఇది ఇదే స్థాయిలో ఉక్కుపాదం మోపి మరి దీన్ని కంట్రోల్ చెయ్యకపోతే రాజకీయాలకు అతీతంగా ఈ మాఫియా వ్యవస్థ రాష్ట్రంలో వేళ్లూనుకుపోయే అవకాశం అయితే ఉంది 100%. దీన్ని పెద్ద ఎత్తున ఎక్కడి నుంచి కదిలిస్తే దీన్ని రూపుమాపచ్చు అన్న దాని మీద ప్రభుత్వం దృష్టి పెట్టాల్సిన అవసరం ఇవాళ ఉంది.
అంటే అరుణ్ గారు ఇక్కడ ఒక చిన్న అరుణ్ గారు ఇక్కడ చిన్న సవరణ అండి.
తప్పించుకోవడానికి వాళ్ళు
perni nani గారు చెప్పింది కరెక్టే, ఇది మేము లీజుకి ఇచ్చాము, మా ఆవిడ పేరు మీద ఉంది, ఇది మాకు సంబంధం లేదు అన్నంత వరకు కరెక్టే. తరువాత బియ్యం ఎలా మాయమయ్యాయి అన్నప్పుడు మాత్రం ఇది బియ్యం కూడా perni nani గారే తీసుకొని వెళ్ళారు అని అప్పుడు చెప్పారు. అంటే బియ్యం perni nani గారు తీసుకొని వెళ్ళారు అని ఇప్పుడు చెప్తున్నారు అంటే అక్కడ ముందు పనిచేసిన అధికారులది కూడా ఎంత మేర తప్పు ఉంది అని మనకి ఇక్కడ అర్థమవుతోంది కదండి. అంటే అధికారుల
క్లియర్ గా ఇందులో ప్రభుత్వ వ్యవస్థల్లో ఉన్నటువంటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు లేకుండా రాజకీయ నాయకులు ఇంత యథేచ్ఛగా ఇట్లాంటి వ్యాపారాలు చేయడానికి ఛాన్సే లేదు. ఖచ్చితంగా తిలాపాపం తలా పిడికెడు అన్నట్లుగా కొన్ని వ్యవస్థలు ఈ రాజకీయ మాఫియా తోటి కుమ్మక్కయి చేసిన మాఫియాని ration mafia. ఇందులో ఎవరికి ఎలాంటి సందేహాలు అక్కర్లేదు. ఇది గ్రామ స్థాయి నుంచి పై స్థాయి వరకు వేళ్లు ఉనికిపోయింది. దీంట్లో ఇప్పటికీ కూడా ఉద్యోగుల యొక్క హస్తం ఉంది కాబట్టి కొంతమందిది ఈ కేసు నుంచి ఇంకా కూడా కొంతమంది తప్పించుకోవడానికి అవకాశాలు వెతుకుతున్నారు.